దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. యోహాను గారు ప్రభువైన యేసుక్రీస్తు వారి కంటే ఆరు నెలలు ముందు వచ్చినటువంటి యోహాను గారు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన యొద్దకు వచ్చుట చూచి ఆయనతో మాట ఆయన కొరకు మాట్లాడుతున్నారు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారంటే సర్వమానవుల యొక్క పాప భారాలు మోయడానికి వచ్చారంటండి. ఆయన అందరి పాప దోషాల్ని మోసి మనందరికీ కూడా పాప విముక్తి చేయడానికి వచ్చారు. లోకం లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సర్వ ప్రపంచంలో మానవులందరి యొక్క దోషాల్ని పాపాలని విడిపించడానికి వచ్చినటువంటి దేవాతి దేవుడని వాక్యం చెప్తుంది. అండి, యోహాను గారు సాక్ష్యం ఇస్తున్నారు క్రీస్తు వారి కొరకు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎందుకు నీ కొరకు నిందలు అవమానాలు భరించారు, కొరడా దెబ్బలు తిన్నారు, ఎందుకు ఆయన శ్రమలు వహించింది అనగా మన పాపముల నుండి మనల్ని విడిపించాలని. ఈ లోకంలో ఏదైనా మనము సాధించవచ్చు, కానీ పాపాన్ని తీసివేసుకోవడం మానవుని వశం కాదు. మన పాపమును మనం తీసివేసుకోలేం. మన పాపములను తీసివేయడానికి పరిశుద్ధుడైనటువంటి దేవుడు అవసరం. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి లోక పాపములన్నిటిని కూడా ఆయన భరించారు, సహించారు. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించమని శిలువ మీద ఉండి ఆయన మొట్టమొదటి మాట మాట్లాడుతున్నారు. ఎందుకు ఆయన అంత శ్రమను అనుభవించారు? కొట్టిన వారిని, తిట్టిన వారిని, దూషించిన వారిని ఆయన తిరిగి మాట్లాడలేదు, నోరు తెరవలేదు, ఏమాత్రం కూడా ఆయన బదులు దూషించలేదు ఎవరిని. ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చింది మనందరి దోషాల నుండి విడిపించడానికి. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నువ్వెంత ఘోర పాపివైనా యేసు ప్రేమతో నిన్ను రమ్మని పిలుస్తున్నారు.
నీ పాపముల నుండి విడిపించడానికి, నీ దోషాల నుండి విడిపించడానికి, మనందరి పాప దోషాల నుండి విడిపించి పరిశుద్ధులుగా చేసి మోక్షానికి తీసుకెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదర, దేవుని బిడ్డగా జీవిస్తున్నావా? ప్రార్థన అనుభవం ఉందా? ఆయన నీ కొరకు చేసిన త్యాగానికి ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చుకోలేం. మంచి స్నేహితుడు కాబట్టి ఆయన బిడ్డలుగా నడుచుకుందాం, రాకడకు సిద్ధపడదాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, పొగుడుకుంటున్నాను, మహిమపరుస్తున్నాను ప్రభువా. నువ్వు పరిశుద్ధుడైన దేవుడవు ప్రభువా. నువ్వు మా కొరకు చేసిన త్యాగాన్ని బట్టి వందనాలు. మా అందరి దోష పాపాల నిమిత్తంగా నువ్వు గొర్రె పిల్లగాని నువ్వు తగ్గించుకొని మా కొరకు వచ్చి వధింపబడిన గొర్రెగా మా కొరకు ప్రాణాన్ని పెట్టిన యేసు నీకు వందనాలు. అలాగే సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. శ్రమలు, బాధలు, కష్టాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా చిక్కు సమస్యలు ఉన్న ప్రతి బిడ్డలకు, వ్యాధి బాధలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని నాయనా మీరు మా పక్షంగా ఉన్నారు కనుక మీకు స్తోత్రాలు. కడవరి కాలంలో అంచె దినాల్లో సాతాన్ని మేము ఎలా జయించాలో మాకు నేర్పించి మహిమ ఘనత ప్రభావాలు పొందండి. శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.